గోలు టూ, రోలెక్స్, బజ్రంగి, బాద్షా, కోహినూర్ ఇవన్నీ సినిమాల పేర్లు కావు, సదర్ సంబురాల్లో దుమ్ము రేపే దున్నరాజుల నామధేయాలు. ఎస్, దున్నరాజుల సదర్ సంబురానికి భాగ్యనగరం సిద్ధమైపోయింది. ఈసారి హర్యానా నుంచి వచ్చిన గోలు టు దున్నపోతు సదర్ సంబురానికి స్పెషల్ అట్రాక్షన్. సదర్ సంబరాల్లో దుమ్ము చూపించి దమ్ము చూపించి దుమ్ము రేపే దున్నరాజుల విశేషాలను ఇప్పుడు చూద్దాం. సదర్ పేరు వింటే హైదరాబాద్లో ఒక వైబ్రేషన్ వస్తుంది. ఆ వైబ్రేషన్లో మరింత జోష్ నింపడానికి సదర్ నిర్వాహకులు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. ప్రతి ఏటా దీపావళి తర్వాత భాగ్యనగరంలో యాదవులు నిర్వహించే సదర్ సంబురాలు ఈసారి నెక్స్ట్ లెవెల్లో జరగబోతున్నాయి. నగరంలో సైదాబాద్, నారాయణగూడ, అమీర్పేట్, ఖైరతాబాద్, షేక్పేట్ ఏరియాల్లో సదర్ సంబురం ధూమ్ధామ్గా జరుగుతుంది. ముషీరాబాద్ సదర్ ఉత్సవ నిర్వాహకులు ఎడ్ల హరిబాబు నేతృత్వంలో గోలు టూ, రోలెక్స్, కోహినూర్, బజ్రంగి లాంటి భారీ దున్నపోతుల్ని హర్యానా నుంచి తీసుకొచ్చారు. ఇవి ముర్రా జాతికి చెందినవి. రేపు సాయంత్రం నిర్వహించే సదర్ ఉత్సవంలో దున్నరాజులతో విన్యాసాలు చేయిస్తారు. ఈ దున్నరాజులు ఒక్కొక్కటి పన్నెండు అడుగుల పొడవుంటాయి. వీటికి ప్రతిరోజు డ్రై ఫ్రూట్స్తో పాటుగా పాలు, పళ్ళు ఇస్తారు. ఇక ఆయిల్ మసాజ్ అయితే నెక్స్ట్ లెవెల్. వీటి ప్రత్యేకతలు, వీటికి ఇచ్చే ఫుడ్ వివరాలు కూడా ఇప్పుడు చూద్దాం.